కోనంగిలో ఐదు వేల ఆరు వందల అరవై ఏడు ఇళ్ల స్థలాలతో ఒక లేఅవుట్ ఏర్పాటు చేయబడింది.
ఫోన్ వెనక్కి పెట్టమ్మా, కొద్దిగా చేతిలో అడ్డు వస్తుంది.
దాంట్లో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు గ్రౌండ్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇల్లుని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఫిల్లింగు, ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా జరిగింది. ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం కానివ్వండి, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానివ్వండి, ఈ ఆరు నెలల్లో కన్సిడరబుల్ ప్రోగ్రెస్ అయితే వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఇక్కడ చెప్తా ఉన్నారు. శాండ్ అందుబాటులో లేదని చెప్పేసి శాండ్ని ఒక పది రోజుల లోపల ఈ లేఅవుట్కు కావాల్సిన మొత్తం శాండ్లో కనీసం యాభై అరవై శాతం శాండ్ని ఒక వారం పది రోజుల లోపల ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ మీటర్స్ గురించి చెప్తా ఉన్నారు. తప్పు ఇప్పటికే మన principal secretary, special chief secretary Ajay Jain గారితో మాట్లాడాను. వారు రేపు ఈ ఎనర్జీ సెక్రటరీ కానివ్వండి, లేకపోతే చైర్మన్, డిస్కామ్స్ చైర్మన్స్ కానీ మాట్లాడి, మాకు తెలిసి ఈ స్కీమ్ స్తంభాల దగ్గర నుంచి, ఎలక్ట్రిఫికేషన్ దగ్గర నుంచి, స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి ఇంటికి సర్వీస్ వైర్తో సహా మీటర్ మీటర్ ఫిక్స్ చేసే వరకు ఈ డిస్కామ్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని దానికి తగ్గ లోన్లు కూడా డ్రా చేశారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఎందుకు ఇప్పుడు చేయట్లేదో తప్పకుండా రివ్యూ చేసి వాళ్ళందరికీ కూడా మీటర్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెప్పారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హౌసింగ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవటమే కాకుండా వారి లక్ష్యం, మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నిజమైన పేదవాడు ఎవరు కూడా, అంటే ఇల్లు లేని పేదవాడు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు మనం అందించాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు మార్గనిర్దేశం చేయటం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఇంకా అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పేదవాళ్ళకి ఇల్లు అందించడంలో ఎప్పుడు కూడా ముందంజలో ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండున్నర లక్షలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ సహకారం లేకోకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిధులు రెండున్నర లక్షలు ఇవ్వటమే కాకుండా ఒక్కొక్కింటికి ఎస్సీ ఎస్టీ స్పెషల్ ట్రైబ్స్ కి యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి మూడు లక్షలు, మూడు లక్షల పాతిక, మూడు లక్షల యాభై వేలతో ఇల్లు కట్టించిన చరిత్ర మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనం చేస్తాము. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని లక్ష ఎనభై వేలకి, కేంద్ర ప్రభుత్వం లక్షన్నర ఇస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేలు ఇచ్చి చేతులు దులుపుకోవటం కొంత ఈ హౌసింగ్ ప్రోగ్రాం కుంటుపడటానికి కూడా కారణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదే వాస్తవం కూడా. కానీ మరి ముఖ్యమంత్రి గారు కొంత నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది మొన్న. ఆ వాటితో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే మన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఏదైతే ఉందో ఆ షేర్ కూడా రిలీజ్ చేయమని చెప్పి చెప్పారు. తప్పుకోకుండా కొంతమంది చెప్పారు ఇప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పడలేదని చెప్పేసి, వాటన్నింటిని కూడా పరిశీలించి వెంటనే సమస్యని పరిష్కరించేట్టు కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి, మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కలిసి పూర్తయిన ఇళ్ళకి ఏదైతే ముప్పై ఐదు వేల ఎస్హెచ్జి లోన్స్ రావాలో దాని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే కాంట్రాక్టర్లకి కనుక మనం సహకారం అందిస్తే ఇంకా కొద్దిగా ఫాస్ట్గా వెళ్తాయని చెప్పేసి ఉద్దేశం ఉంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా సభాముఖంగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మన చైర్ మన మున్సిపల్ చైర్మన్ గారిని కూడా, మన ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను నేను. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే ఈ మార్చి లోపల కనీసం ఒక రెండు మూడు వేలు ఇళ్ళైనా సరే, ఒక రెండు వేలు ఇళ్ళైనా సరే ఈ లేఅవుట్లో, కోనంగి లేఅవుట్లో పూర్తి చేయాలనేది లక్ష్యం. మరి త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరేడు నెలల కాలంలో పూర్తి చేసిన లక్షా పాతిక వేల ఇళ్లలో లక్ష ఇళ్లకి తాళం చెవి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాము. అది ఆ కార్యక్రమం పెట్టాలని ఆలోచించాం, కానీ మన ఎమ్మెల్సీ ఎన్నికల మూలంగా అది సాధ్యం కాకపోవచ్చు. బట్ రాష్ట్రంలో ఎక్కడో చోట లక్ష మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే, మన తాళం చెవి ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రారంభించుకున్న ఇళ్లకి డబ్బులు చెల్లించకుండా వాళ్ళకి తీవ్ర నష్టాలకు గురి చేసింది పేదవాళ్ళని. ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని మానవీయత కోణంతో పరిశీలించి అది గవర్నమెంటే శాంక్షన్ చేసింది కాబట్టి వారికి డబ్బులు చెల్లించాల్సిందని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే పూర్తి చేసిన ఇల్లు ఉన్నాయో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిది వరకు పద్దెనిమిది వరకు ఏదైతే పూర్తి చేశారో మొదటి విడత ఒక నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి కూడా కార్యక్రమాన్ని రూపొందించామని చెప్పేసి మనం చేస్తాము. అది కూడా ఫిబ్రవరి మాసంలో రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇటీవల కేబినెట్లో రాబోయే రోజుల్లో రూరల్లో రెండు మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా చే చేపట్టబోతున్నాం. దాన్ని పర్యవేక్షించడానికి రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ, ఉన్నత స్థాయి కమిటీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అందరూ కలిసి డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీ ఏర్పాటు చేసి దాని విధి విధానాల్ని మరి పరిశీలించమని చెప్పేసి కూడా కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. మరి గతంలో చాలా అంటే ఒక ప్రణాళిక లేని విధంగా ఈ ఇళ్ల స్థలాలు లేకపోతే ఇల్లు నిర్మించడం మూలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు బెనిఫిషరీస్. కొన్ని ప్రాంతాల్లో పట్టాలు ఇచ్చారు, స్థలం చూపించలేదు. ఆ స్థలానికి రైతులకు డబ్బులు కూడా కట్టల, కేవలం పట్టా ఉంది, స్థలం కనపడలా. అటువంటి వాళ్ళకి ఆ పట్టాలన్నీ రద్దు చేసి మళ్ళీ కొత్త నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మందికి పట్టాలు ఇచ్చారు, కానీ ఆ స్థలాలు నివాసయోగ్యంగా లేకుండా, అంటే ఊరికి చాలా దూరంలో ఉండటం కానీ, లేకపోతే కొండ ప్రాంతాల్లో, లేకపోతే శ్మశాన భూములు పక్కన, వాటన్నిటికీ మరి చాలా మంది బెనిఫిషరీస్ ఒక్కళ్ళు కూడా అక్కడికి వెళ్లకుండా మేము వెళ్ళము, అది నివాసయోగ్యం కాదని ఎక్కడైతే నిర్ణయించుకున్నారో వాటిని రద్దు చేసి వారికి మళ్ళీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది కొత్త నిబంధనల ప్రకారం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ కోనంగిలో లేఅవుట్ కట్టారు. ఎక్కడైనా ఇళ్ల మధ్యలో ఒకటి రెండు ప్లాట్లు ఉన్నాయనుకోండి, ఆ బెనిఫిషరీస్ ఎక్కడున్నాడో, అసలు అతనికి ఇంట్రెస్ట్ ఉందో లేదో, అతనికి సమాచారం కానివ్వండి లేదా కమ్యూనికేషన్ ఏమీ లేకపోతే వాటిని రద్దు చేసి ఎవరికైతే ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి కేటాయించే ఆలోచన కూడా ప్రభుత్వం చేయబోతుంది ఈ కొత్త కమిటీల ద్వారా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా లక్షన్నర కేంద్ర ప్రభుత్వం, మరి అదేవిధంగా గత ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముప్పై వేల రూపాయలు ఇస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద లక్ష రూపాయలు ఇవ్వబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో చాలా మంది చెప్పిన మీదట అంటే ఇబ్బందుల్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎస్సీస్కి ఎస్టీస్కి వాళ్ళ స్పెషల్ ఏదైతే బడ్జెట్ ఉంటుందో దాని నుంచి యాభై వేల రూపాయలు, డెబ్బై ఐదు వేల రూపాయలు శాంక్షన్ చేయమని చెప్పేసి కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ముప్పై ఐదు వేల రూపాయలు మొన్నటి వరకు ఎస్హెచ్జి లోన్స్ ఇచ్చారో దాన్ని లక్ష రూపాయలకి పెంచమని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించినట్లయితే తప్పకుండా ఈ యూనిట్ కాస్ట్ అంటే బ్యాంకు రుణాలతో సహా కలిపి నాలుగు లక్షల రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి రెండున్నర లక్షలు, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ అమౌంట్ ఏదైతే ఉందో రూరల్లో ముప్పై ఐదు వేలు, మరి అదేవిధంగా శాండ్ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుందో దాదాపు పదిహేను వేల రూపాయలు విలువ చేసే శాండ్, మళ్ళీ ఎస్హెచ్జి లోన్ ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటే కనుక ప్రభుత్వం ఒప్పుకుంటే లక్ష రూపాయలు, ఇవన్నీ కలిపితే యూనిట్ నిర్మాణం కొంత ఈజీగా అవుతుంది, బెనిఫిషరీస్కి సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. ఏదేమైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఎలిజిబుల్ పేదవాడికి కూడా ఇళ్ల స్థలాలు, సౌకర్యవంతమైన ఇళ్ల స్థలాలు ఇవ్వనేది ఆలోచన ప్రతి పేదవాడికి ఇస్తాం. అంతేకాకుండా వాటికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ నిధులతో సహకారం తీసుకుని వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ ని ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దీనికి తోడు మరి ఒక్కొక్క ఇంటికి సోలార్ సూర్యఘర్ కింద మరి రెండు కేడబ్ల్యూ అంటే రెండు వందల యూనిట్లకు సంబంధించిన సోలార్ అయితే లక్ష అరవై ఐదు వేలు ఎంతో ఉంది. దాంట్లో అరవై వేల సబ్సిడీ, మిగతాది బ్యాంక్ రుణం ఏదైనా ఇప్పించి అది ఫ్రీ అయ్యే వరకు కూడా, ఎందుకంటే రెండు రెండు వందల యూనిట్లకి ఏదైతే బిల్లు కడతారో ఆ బిల్లు కట్టించుకోకుండా ఆ డబ్బులు ఈ రుణానికి కట్టుకునే అవకాశం ఉంటుంది. అప్పు తీరే వరకు కూడా ప్రభుత్వం చూసి మరి దాని తర్వాత వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం అంటే సూర్య గారి కార్యక్రమం ద్వారా పేదవాళ్ళు ఇష్టపడిన వాళ్ళందరికీ కూడా ఈ సోలార్ ప్యానెల్స్ ఇంటి మీద ఏర్పాటు చేసి మరి ఉచితంగా కానీ లేదో మిగులు కరెంట్ ఉంటే దాన్ని గ్రిడ్కి అనుసంధానం చేసి వారికి డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమం, అంటే ఆదాయం కూడా లభించే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తూ మరి కోరంగి ఆ లేఅవుట్ని
Morning morning.
లేఅవుట్ని చాలా శ్రద్ధతో మన శాసనసభ్యులు వారు మన అసెంబ్లీ మీటింగ్స్లో కానివ్వండి, ఆఫీస్కి కానీ పర్టికులర్గా వచ్చి దీన్ని అదేవిధంగా టిడ్కో గురించి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నాలు కానివ్వండి, ముఖ్యమంత్రి గారి లక్ష్యం కానివ్వండి, ఈ స్కీమ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చైర్మన్ గారి ద్వారా కానివ్వండి, కార్పొరేషన్ కమిషనర్ ద్వారా కానివ్వండి, ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ దీని మీద ఎప్పటికప్పుడు రివ్యూ తీసుకుని జిల్లా నెంబర్ వన్లో ఉండటానికి వీళ్ళందరూ కూడా కారణభూతులు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక ముందు కూడా టార్గెట్స్ పెట్టుకుని హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా నేను చెప్పేది ఏంటంటే, టార్గెట్ లేకోకుండా అయితే సాయంత్రం వచ్చో లేకపోతే నెలాఖరికి వచ్చో వారానికి వచ్చో చూసి ఎన్ని అయినాయి అని రాసుకుంటాం కాకుండా, ఇక్కడ ఎవరైతే థర్డ్ ఆప్షన్ కింద నిర్మాణం చేస్తున్నారో వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి, అదేవిధంగా లబ్ధిదారులు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల పరిష్కారాన్ని ప్రభుత్వంతో చర్చించైనా సరే, కలెక్టర్ గారితో చర్చించైనా సరే వాటిని పరిష్కరించి ఈ మార్చి ఆఖరికల్లా ఎన్ని ఇళ్ళు నిర్మాణం పూర్తి చేయగలరు అనే టార్గెట్స్ కూడా విధించబోతా ఉన్నాం. తప్పకుండా ఏలూరు జిల్లాలో మరి మన గౌరవ శాసనసభ్యులందరి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో నెంబర్ వన్ స్థానంలో ఈ జిల్లా నిలబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న స్థానిక నాయకులు కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మంచి కాలనీ ఏర్పాటు చేశారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి అన్ని విధాల సహకారం అందించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.